పన్నెండేళ్ళు వచ్చాయనుకోండి, అసలు దేవుడి దగ్గరికి రారు, దేవుడి మాటలు వినరు, దేవుడి మాటలు పట్టించుకోరు, దేవుని జ్ఞానం తెలుసుకోరు, దేవుని జ్ఞానం నేర్చుకోరు. సరే, వీళ్ళకి ఈ చదువులకి ఇచ్చే ప్రాముఖ్యత దేవుని జ్ఞానానికి ఇవ్వడు. అండి మన వచ్చిన కుర్రోళ్ళు చూడండి, ఈరోజు మళ్ళా రాలేదు. వినాలి. బాలుడు నడవవలసిన విధానం దేవుడు యేసుక్రీస్తు నందు చాలా గొప్ప మాదిరి చూపించాడు. అదే తెలుసుకోవాలి ఇప్పుడు మనం నేర్చుకోవాలి. మన పిల్లలైతే పన్నెండేళ్ళు వచ్చాయనుకోండి, చేతికి అంకరు, దొరకరు. యూత్ కుర్రోళ్ళు అందరూ ఎవరికి రోల్ మోడల్ తీసుకుంటారో తెలుసా? హీరోలకి. హీరోలకి ఫేవరెట్లు అవుతారు, హీరోలకి వెంబడిస్తారు. వాళ్ళు సినిమాలు చూసి వీళ్ళు పిచ్చెక్కిపోతూ ఉంటారు. పార్టీలు, వీడు ఒకటి పార్టీ, ఆడు ఒకటి పార్టీ, ఇంకోటి ఇంకో పార్టీ, పార్టీలు పెట్టుకుంటారు. కానీ యేసుప్రభు చూసారా, బాధకుల మధ్యకి వెళ్ళాడు. అక్కడ మనం ఒక్కొక్క వచనాన్ని చూసినట్లయితే, బాలుడు జ్ఞానంతో నిండి కొంచెం ఎదిగి బలము పొందుచుండెను, దేవుని దయ ఆయన మీద ఉండెను. మన పిల్లల్లో ఎవరి మీద అయినా దేవుడి దయ ఉంటుందా? దేవుడి దయ పొందుకోరు ఎవరు. ఎందుకంటే బైబిల్ క్లాస్కి రారు కనుక, దేవుడి సన్నిధికి రారు కనుక, దేవుడి జ్ఞానం నేర్చుకోరు కనుక. సరే, దేవుడి దయ మన మీద ఉండాలంటే దేవుడి జ్ఞానం నేర్చుకోవాలా. ఎప్పటి నుండి? బాల్యము నుండి నేర్చుకోవాలి, బైబుల్ నేర్చుకోవాలి. బడిలో చెప్పని పాఠాలు ఇవన్నీ. బైబుల్ చెప్పే పాఠాలు బడిలో చెప్పరు, కాలేజీల్లో చెప్పరు, యూనివర్సిటీల్లో చెప్పరు, శాస్త్రవేత్తలు చెప్పరు, సైంటిస్టులు చెప్పరు, ఏమండి సినిమాలో చెప్పరు, సీరియల్లో చెప్పరు. ఎక్కడైనా చెప్తారా? ఈ మహాజ్ఞానం ఎవరు చెప్పరు. మరి దేవుడు చెప్పాడు, బైబిల్ చెప్పింది. మేము చెప్తాం రండి అంటే మీరు రారు, మీరు నేర్చుకోరు. ఏం చేయాలి మరి? అందుకే యూత్ బైబిల్ క్లాస్ ప్రత్యేకంగా పెట్టాం. మీరు రావాలి, దేవుని జ్ఞానం నేర్చుకోవాలి.